అంటమా ఇప్పిస్తే అంటావరా నువ్వు? అన్నీ ఉంటాయి.
జై జై పవర్ స్టార్.
బాబులకే బాబు.
కళ్యాణ్ బాబు.
అయ్యో, ఇప్పటికే ఎక్కువ అయిపోయింది.
లైటింగ్ వస్తుంది.
ముగ్గురికి.
ఆ లైటింగ్ పడుతుంది, ఇట్లా రాండి బా, లైటింగ్ వస్తుంది. అదే ఈయన కొడతాను, అది ఫార్షన్.
ఇన్‌చార్జ్ సార్ కొడిది. Incharge sir.
తీసాం ఇది ఐఫోన్ తీసుకుంటుంది లెన్స్.
ఈరోజు మా యొక్క ఆరాధ్య దైవం శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదినం. ఉప ముఖ్యమంత్రిగా అతను ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం దాటిపోయింది. ఈ యొక్క సంవత్సర కాలంలో ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు, పేదలకు అందించే సంక్షేమ పథకాలు కూడా ఎన్నో చక్కగా జరుగుతున్నాయి. ఈ శుభదినంన, ఈ పండుగ దినంన అందరము కూడా కేకు కట్ చేసి అతనికి శుభాభినందనలు తెలియపరుస్తున్నాం. Thank you.
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే మా అధినేత, మనందరి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి 54వ జన్మదినం సందర్భంగా పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు నల్లచెరువు జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నల్లచెరువు మండల హెడ్ క్వార్టర్లో చాలా ఘనంగా టపాసులు పేల్చి, ఎందుకంటే మేమున్నాం జన సైనికులం, మేము సేవా భావంతో పార్టీలో ఉండి కొనసాగుతూ మార్నింగ్ వచ్చేసి హాస్పిటల్లో అందరికీ బ్రెడ్లు పండ్లు పంచి సేవాభావంతో ప్రతి ఒక్కరికి మేము అందుబాటులో ఉంటాం. ప్రతి ఒక్కరి మేము రాజకీయాలే మాత్రమే చేయము, అందరికీ అందుబాటులో ఉండి సేవా గుణం కూడా కలిగి ఉంటామని చెప్పి తెలియజేయడానికి మా నల్లచెరువు జన సైనికులు ఉదాహరణ. ఎందుకంటే పొద్దున్నే వాళ్ళు బ్రెడ్లు అక్కడ పండ్లు పంచి మేమున్నాం తోడుగా అని చెప్పి తెలియజేయడం జరిగింది. కాబట్టి మేము ఒకటే కోరుకుంటున్నాం, మా అధినేత ఎందుకంటే నీతి నిజాయితీలో ఈరోజు భారతదేశంలోనే నంబర్ 1 పొజిషన్లో ఉన్న మా అధినేత పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ప్రజలకు మరిన్ని సేవలను అందించాలని చెప్పేసి శ్రీ కదిరి లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా ఆయన ఆశీస్సులు ఆయనకు మెండుగా ఉండాలని చెప్పి మేము తెలియజేసుకుంటూ ఈరోజు ఘనంగా ఆయన పుట్టినరోజును జరుపుకుంటున్నాం.